ఐ పోలవరం గ్రామంలో కోనసీమ జిల్లా ప్రైవేట్ కాన్వెంట్స్ కరస్పాండెంట్స్ సర్వసభ్య సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి స్టేట్ లీగల్ అడ్వైజర్ మతుకుమిల్లి విజయ్ చేసిన ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ విధానాల వల్ల వచ్చే ఇబ్బందులను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు విశిష్ట అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రైవేటు కాన్వెంట్ యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టిలో మరియు విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం దిశగా ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ ప్రైవేటు కాన్వెంట్స్ సమస్యలు పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తానని అన్నారు. తన శాసన మండలి అభ్యర్థిత్వాన్ని బలపరిచి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కోనసీమ కరస్పాండెంట్స్ గౌరవాధ్యక్షులు తుపిలిస్ రమేష్, అమలాపురం డివిజన్ అధ్యక్షులు ముమ్మిడి ప్రతాప్, మంగళంపల్లి అంజిబాబు, సరిపల్లి సిద్ధార్థ, సత్యనారాయణ, భవిష్య ప్రసాద్, రవీంద్ర స్కూల్ అధినేత పోతులూరి లక్ష్మీ శ్రీనివాసన్, గుత్తి నదీవి సాయిరాం, విద్యానికేతన్ శ్రీనివాస్, ఏపీ స్కూల్ అధినేత గోదసి పుండరీష్, షిరిడి సాయి నాగు, వివిధ పాఠశాలల కరస్పాండెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఫామ్ 1లో మనం 3 సంవత్సరాల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేయాలి. ఫామ్ 1లో మనం మీ టీచర్స్కి మీరు ఎంతెంత జీతాలు ఇస్తున్నారో అది సబ్మిట్ చేయాలి. మీ టీచర్కి ఏ ఏ క్లాసులు ఇస్తున్నారో అది సబ్మిట్ చేయాలి. మీ టీచర్ తాలూకా బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. మీ టీచర్ తాలూకా పాన్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. ఇవన్నీ తీసుకెళ్ళి ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. మన డిఓకి ఇస్తే DO public డొమైన్లో పెడతాడు. పబ్లిక్ డొమైన్ అంటే అర్థం ఏంటంటే ఆ కూర్చున్న చివరి కూర్చున్న ఆటో ఆయన కూడా ఇక్కడ యాపిల్ స్కూల్ పక్కన ఉన్నాను కాబట్టి యాపిల్ స్కూల్ క్లిక్ చేస్తే మొత్తం ఇక్కడ ఉన్న టీచర్లు ఉద్యోగాలు జీతాలు అన్నీ కూడా ఆయన చూడొచ్చు. అలాగే రోడ్డు పక్కన ఒక ఇల్లు కొట్టు ఆయన ఉంటే ఆయన కూడా ఓపెన్ చేసుకుని చూడొచ్చు. దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టడం అంటారు. మరి అలాంటప్పుడు పబ్లిక్ డొమైన్లో పెట్టాలన్నప్పుడు ఒక వ్యక్తిగత ఇన్ఫర్మేషన్ అంటే ఒక టీచర్ తాలూకా ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ మీకు వెబ్సైట్లో పెట్టే పబ్లిక్ డొమైన్లో పెట్టే అధికారం లేదు అని ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ చెప్తుంది, సమాచార హక్కు చట్టం చెప్తుంది. మరి దానికి కాంట్రరీగా ఈ ఫామ్ 1ని పబ్లిక్ డొమైన్లో పెట్టమని ప్రభుత్వం చెప్తా ఉంది. ఇప్పుడు అంటే ప్రభుత్వం ఎందుకు చెప్తుందనంటే విద్యా హక్కు చట్టం 2009లో వచ్చింది. మన రాష్ట్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టాన్ని 2009ని అనుసరించుకొని మనకి రూల్స్ 2010లో ఫ్రేమ్ చేయడం జరిగింది. ఆ రూల్స్లో రూల్ 14 అనేది ఒక స్కూల్ రికగ్నిషన్ సంబంధించిన ఒక రూల్. దాంట్లో ఈ రికగ్నిషన్ అన్నీ కూడా ఫామ్ 1 కింద మన డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా పబ్లిక్ డొమైన్లో పెట్టాలి అనేది సారాంశం. ఈ రూల్ 14లో ఒక విచిత్రం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా 2000
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మరి ఈరోజు నేను పోటీలో ఉంటాం. ఆల్రెడీ మీరు అందరూ కూడా మద్దతు తెలియజేశారు. కానీ మద్దతు తెలియజేయడంతో పాటు నన్ను ఎక్కువ మెజారిటీ తీసుకురావాలంటే ఆల్రెడీ ఎన్రోల్మెంట్ ప్రక్రియ పూర్తయింది, నామినేషన్ ప్రక్రియ పూర్తయింది, విత్డ్రాల్స్ పూర్తయినాయి, క్యాండిడేట్స్ కూడా ఆల్రెడీ లిస్ట్ వచ్చేసింది. నాతో పాటు 35 మంది క్యాండిడేట్స్ ఈరోజు కంటెస్టెంట్లో ఉన్నారు. మన అదృష్టం ఏంటంటే కూటమి బలపరిచిన ప్రధాన రాజకీయ పార్టీ కాబట్టి నేను బీఫామ్ ఇచ్చాను కాబట్టి నాది మొదటి వరుసలోనే సీరియల్ నెంబర్ 1లోనే నా పేరు ఉంటుంది.
సీరియల్ నెంబర్ 1 పేరాబత్తుల రాజశేఖర్ అని ఫోటో పేరుంటుంది, ఫోటో ఉంటుంది. ఫోటో పక్కన బాక్స్లో 1 అని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మాత్రమే నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. మనం 3,15,000 మంది పైచిలుకు ఓటర్లుగా నమోదయ్యాం. సరే, ఎమ్మెల్యే గారు చెప్పారు, విజయ్ గారు చెప్పారు, ఆల్రెడీ అభ్యర్థి నెగ్గేస్తున్నాడని మనం అందరం ఏమాత్రం ఆదమర్చి ఉన్న తాబేలు కుందేలు కథలాగా అవుతున్న పరిస్థితి. మనందరం ఓట్లు కూడా వెయ్యాలి. మీరు బాధ్యత తీసుకోవడం అంటే అందరూ 100% ఓట్లు పోల్ మేనేజ్మెంట్ పోల్ అయ్యేలాగా మా కూటమి నాయకులే కాకుండా మీరు కూడా మమ్మల్ని అభిమానులుగా అలాగే సానుభూతి పరులుగా ఎవరైతే బలపరిచారో వాళ్ళందరూ కూడా బాధ్యత ఆ రోజు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు 27వ తారీఖు మనం కూడా మీ అందరికీ తెలుసున్న విషయం ఒక్కో విషయం చెప్తాను. ఇది ఈ ఓటింగ్ విధానం కూడా మీ అందరికీ తెలుసు, కానీ చెప్పవలసిన బాధ్యత నాకుంది కాబట్టి రెండు విషయాలు చెప్తాను. ఇది ప్రాధాన్యత ఓటు సిస్టమ్. ఇది దీంట్లో జనరల్ ఎలక్షన్ లాగా మరి ఈవీఎంలు ఉండవు, బ్యాలెట్టే ఉంటుంది. అలాగే గుర్తులు ఉండవు. కమలం అని కానీ, గ్లాస్ అని కానీ, సైకిల్ అని కానీ గుర్తులు ఉండవు. పేరు దగ్గర ఒకటని మాత్రమే ఓటు వేయాలి. ఇందులో ఎంతమంది పోటీ చేస్తే అంతమందికి కూడా ప్రాధాన్యత ఓటు వేయచ్చు. 1, 2, 3, 4 అని 35 మంది వరకు కూడా ఓట్లు వేయచ్చు మనం. ఆ ఓట్లు వేసే క్రమంలో ఎందుకంటే చదువుకున్న వాళ్ళకి కొంచెం ఎక్కువ మరి ఎక్కువగా ఆలోచిస్తాం మనం. సరే, ఒకటి ఎందుకు వేసుకురావాలి, రెండు ఎవడికి వేద్దాంలే, లేకపోతే నన్ను అడిగాడు వచ్చి, లేకపోతే నా ఫ్రెండో, లేకపోతే నా క్యాస్ట్ అను, నా మతం అను, మనకు చాలా రీజన్స్ ప్రభావితం చేస్తాయి. మనం ఎక్కడో దానికి టెంప్ట్ అవుతాం. అది ఆ 8 క్రమంలో 1, 2 వేసి 3 మానేసి 4, 5 వేసినా కూడా ఇన్వాలిడ్ అయిపోద్ది. వేసే సీరియల్ నెంబర్లో ఎక్కడైనా ఒక నెంబర్ మిస్ అయితే అది ఇన్వాలిడ్ ఓట్ అయిపోద్ది. చాలామంది మనం అంటే ఎందుకు అంటున్నానంటే ఇది గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇన్వాలిడ్ ఓట్లు ఎక్కువ వస్తున్నాయి. చదువుకున్న వాళ్ళు ఓటు వేసినప్పుడు ఇన్వాలిడ్ ఓటు రాకూడదు కదా. ఇప్పుడు ఎవరో చదువుకోలేని వ్యక్తి వేసారంటే ఇన్వాలిడ్ ఓటు వస్తుంది. ఆఖరికి మొన్న టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఇన్వాలిడ్ ఓట్లు వచ్చినాయి.
చేయడానికి ముందు వరుసలో మేము ఉంటాం. మీ రాజశేఖర్ కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఈ 4 నెలల నుంచి బంగారంలా తిరుగుతున్నాడు ఈ 2 జిల్లాలోనే. అక్కడ అనేక సమస్యలు అతని దృష్టి కూడా వచ్చి ఉంటాయి. తప్పకుండా ఏంటంటే పనిచేసే ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే ఇంచుమించుగా 51% మన ప్రైవేట్ స్కూల్లో అన్నారు, 59% ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు పిల్లలు. మరి 41% మన గవర్నమెంట్ స్కూల్లో చదవడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ కీలక పాత్ర పోషించేది ప్రైవేట్ స్కూల్సే. మరి విజయ్ చెప్పినట్టుగా ప్రైవేట్ స్కూల్ ధీటుగానే గవర్నమెంట్ స్కూల్ చేస్తామని ఎప్పుడు చెప్తారు కాబట్టి అది గవర్నమెంటే ఒప్పుకుంటుంది ప్రైవేట్ స్కూల్లో గొప్ప అని. మరి మీరు అందరూ కూడా దాన్ని తగ్గట్టుగానే మరి ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ముందు దృష్టి పెట్టేది ఎవరైనా ప్రభుత్వ స్కూల్ మీద పెడతారో అది మీ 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 యొక్క ప్రాబ్లమ్స్ కూడా ఆయన దృష్టికి వెళ్తే తప్పకుండా పరిష్కారం అవుతాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసి బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. కాబట్టి మరి ఇంత మంచి వేదిక మీద మాకు మీ అందరూ ఒకే చోట దొరకడం చాలా సంతోషంగా భావిస్తూ, మరి విజయ్ గారికి కూడా గత 15 సంవత్సరాల నుంచి మాకు పరిచయం. గతంలో మన కొండబాబు గారితో అత్యంత ఆప్యాయతగా ఉండే అనేక కార్యక్రమాల్లో ఉండేవారు. తర్వాత ఈ స్కూళ్ళు దాని మీద పూర్తిగా లీనమైపోయారు. తప్పనిసరిగా మీ అందరికీ మీకు తోడుగా ఉంటాం. మరి రాజశేఖర్ అయితే మీ అందరికీ తెలుసున్న వ్యక్తే కాబట్టి మరి మంచి మెజార్టీతో నెంబర్ 1 స్థానంలో అదే ఒకే ఒక ఓటు రాజశేఖర్ ముందు ఒకటి గీత గీసి మీరు అత్యధిక మెజార్టీతో నాకు గెత్తాన్ని ఆశిస్తున్నాం. మరి ఈరోజు మీ అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ అందరికీ నమస్కారం చెబుతూ సెలవు.